హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు అయితే ఒక ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఏదైతే వరంగల్ హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇల్లు కానుకొని ఉంటుంది. టోటల్గా one twenty five square yards. ఇది లొకేషన్ వచ్చేసి Narapally. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే ఉంది, జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. అలాగే లాస్ట్ చూసుకోవచ్చు, ఈశాన్య మూలకు బోర్ కూడా ఉంది. ఇది ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీని ముందు రోడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్లు ఉంటుంది. దీని డైమెన్షన్స్ వచ్చేసి ఇరవై రెండున్నర యాభై. వరంగల్ హైవేకి జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇప్పుడు కూడా ఇల్లు కట్టుకొని అయితే మీరు ఉండొచ్చు. ఇల్లు కానుకొనే ఉంటుంది. బిట్ అయితే ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో అయితే అని చూస్తున్నారో ఈ ప్లాట్ అయితే అస్సలు మిస్ చేసుకోవచ్చు. చుట్టూ చూసుకోవచ్చు, ఇల్లు అయితే చాలా దగ్గరలో ఉన్నాయి. ప్లాట్ పక్కనే మంచి లొకేషన్లో ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాను. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే ఛాన్స్ ప్రాపర్టీస్ అయితే ఇలాంటి ప్రాపర్టీస్ రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. వరంగల్ హైవేకి జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. ఈ ఇల్లు కానుకొనే ఉంటుంది బిట్ అయితే. చుట్టూ ఇల్లు చూసుకోవచ్చు. G plus one, G plus two buildings అయితే ఉన్నాయి. మంచి డెవలప్ అవుతున్న ఏరియా ఇది. ఇక్కడైతే మంచి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది Narapally లొకేషన్లో. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ ప్లాట్ పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి నలభై వేలు అయితే గజం చెప్తున్నారు. దీనికి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది, ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది. అలాగే ఈశాన్య మూలకైతే బోర్ కూడా వేయడం జరిగింది. ఇమీడియట్గా మీరు వచ్చి అయితే ప్లాన్ తీసుకొచ్చి ఇల్లు అయితే కట్టుకోవచ్చు. ఇల్లు కానుకొని ఉన్న బిట్టే ఇది. టోటల్గా one twenty five square yards west ఫేసింగ్లో ఉంటుంది. మంచి బడ్జెట్లో వస్తుంది ఈ ప్లాట్ అయితే. మీకు తక్కువ ధరలో దొరుకుతుంది ఈ ప్లాట్. ఇల్లు కట్టుకుని అయితే ఉండొచ్చు. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. హైవేకి చాలా డిస్ దగ్గర డిస్టెన్స్లో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ప్రాపర్టీతో కొత్త వీడియోతో మీ ముందైతే కలుస్తాను రేపు. Thank you friends, thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.